చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరసు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది ఈరోజు కడప రాజకీయాలు చూస్తున్నారు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇక్కడ నాయకులు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు నాయకులుగా ఉన్న రోజుల్లో ప్రజలను ఎంత దగ్గరగా వాళ్ళు ఉన్నారు ప్రజల కష్టాలు వాళ్ళు ఎలా పాలు పంచుకున్నారు వాళ్లకు సమస్యలు వస్తే ఎలా తీర్చారో ఎంత మందికి ఎన్ని పంచాయతీలు చేశారు ఎంతమందికి ఎంత సహాయపడ్డారో అసలు నీళ్లు రాకపోయినా ఇంకొక పంట నష్టపోయినా ఏ కష్టం వచ్చినా మేమున్నాము అన్నట్టు ఎలా నిలబడ్డారో మీ అందరూ చూశారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారు లేరు వెళ్లిపోయారు వివేకానంద రెడ్డి గారినేమో రాజకీయాల కోసం అతి క్రూరంగా దారుణంగా గొడ్డలితో నరికి చంపివేశారు ఇవన్నీ జరిగే ఇవన్నీ మన కళ్ళ ముందరే జరిగే ఐదు సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారిని దారుణంగా ఘోరాతి ఘోరంగా చంపేస్తే ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళు చేపించిన వాళ్ళు హాయిగా బయట తిరుగుతున్నారు కేసు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు కనీసం అవినాష్ రెడ్డి అనేవాడు హత్య చేయించిన వాడు కనీసం ఒక్క రోజు కూడా జైలుకు వెళ్లలేదు ఎందుకని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వాడుకొని ఈ హంతకులను కాపాడుతున్నాడు కాబట్టి ఆధారాలున్నాయి సాక్ష్యాలున్నాయి వాంగ్మూలాలున్నాయి గూగుల్ మ్యాప్స్ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకి అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గరే సంబంధం కనిపిస్తుంది ఫోన్ కాల్స్ రికార్డ్స్ చెప్తున్నాయి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు అన్న సాక్ష్యాలు ఉన్నాయి ఆఖరికి సిబిఐ కూడా అదే విషయం చెప్తుంది ఎంతమంది వాగ్మూలాలు ఇచ్చారు అయినా కూడా ఈ రోజు వరకు కూడా కేసు ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారిని గొడ్డలితో నరికి ఘోరంగా హత్య చేసి జగనన్న గారిని ముఖ్యమంత్రిని చేశారు మీ అందరూ చేశారు రాష్ట్ర ప్రజలు అందరూ నమ్మి ఓట్లేశారు మరి జగనన్న గారు ఏం చేస్తున్నారు అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు జగనన్న గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేక హోదా తీసుకొస్తానని మాటిచ్చారు మూకమ్మడిగా అవసరమైతే రాజీనామాలు చేపిస్తాను ఎంపీలతో అని చెప్పారు ఈ రోజు జగనన్న వైసీపీ పార్టీకి ఇరవై రెండు మంది ఎంపీలున్నారు రాజ్యసభ ఉన్నారు అంటే ముప్పై ఒక్క మంది ఉన్నారు మరి ఎందుకు రాజీనామాలు చేయలేదు ఈ ముప్పై ఒక్క మంది ఒక్క రోజైనా పార్లమెంట్ ప్రత్యేక హోదా రావాలి అని మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చినుంటే ఇవాళ ఎన్ని పరిశ్రమలు వచ్చిండు మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చిండు ఈ రోజు కనీసం ఆఖరికి మంచినీళ్లు కూడా మంచినీళ్లు కూడా నోచుకోలేదు అంటే ఇది కర్మ కాకపోతే ఇంకా ఏమన్నా అధికారం ఇస్తే జగన్ అన్న ఏం చేశారు ప్రత్యేక హోదాను కాస్త బిజెపి పార్టీకి తాకట్టు పెట్టారు అధికారం ఇస్తే జగనన్న గారు ఏం చేశారు పోలవరం ప్రాజెక్టు లేదు రాజధాని లేదు కడప స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర రెడ్డి గారు కన్న కల అది శంకుస్థాపనలు వేయడానికి మాత్రమే పనికొస్తున్న ప్రాజెక్ట్ అలా తయారైంది రాజశేఖర రెడ్డి గారు ఉంటే కడపకు బెంగళూరుకి రైల్వే లైన్ ఈ ఎప్పుడో అయిపోయాయి పని అదైనా ఇందా అంటే అది కాలే అవినాష్ రెడ్డి ఇక్కడ ఎంపీగా ఉన్నాడు ఐదు సంవత్సరాలుగా మరి ఏం చేసినట్టు ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా ఇక్కడ రైల్వే లైన్ రావాలి అని కొట్లాడా అవినాష్ రెడ్డి గారు కనీసం మీకు మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళైనా వస్తున్నాయా ఒక్కసారైనా వచ్చి మిమ్మల్ని గమనించాడా మరి ఇలాంటి వాళ్ళగా ఓట్లేయాలి హంతకులు హంతకులు నిలబెట్టింది ఈ రోజు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సాక్ష్యాలు అవినాష్ వేలు చూపిస్తున్నా ఎంత అహంకారం కాకపోతే మళ్లీ ఒక హంతకునికే టికెట్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనాల దీన్ని వివేకానంద రెడ్డి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు కదా వివేకానంద రెడ్డి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత కాలం రామునికి లక్ష్మణుడు ఎలా ఉన్నాడు పరిష్కరించిన నాయకుడు కదా వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి అంత నమ్మకంగా ఈ ప్రజలకు సేవ చేస్తే ఆయన గొడ్డలితో ఘోరాతి ఘోరంగా ఐదు సంవత్సరాల కింద హత్య చేస్తే ఈ రోజు వరకు కూడా శిక్ష పడట్లేదు అంటే దానికి కారణం జగన్ అన్న అధికారాన్ని వాడుకొని ఆ హంతకులు కాపాడుతున్నాడు కాబట్టి మళ్ళీ అదే హంతకులకి ఈ రోజు మళ్ళీ మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ టికెట్ ఇచ్చారు అది తట్టుకోలేకనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది అవినాష్ రెడ్డి మీద వైసీపీ మీద కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ కడప గడ్డ మీద పుట్టిన బిడ్డను నేను మీరు ఆశీర్వదించండి ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు అండగా నిలబడ్డారు ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు సహాయపడ్డారు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీరు ఆశీర్వదించండి హస్తం గుర్తు మీద ఓటేయండి రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు చేసుకోండి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు నా చిన్న మీకు సేవ చేసినట్టుగా మీకు సేవ చేస్తారని రాజశేఖర రెడ్డి మీకు మీకు మాటిస్తుంది ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మన జోతంపు నిలబడుతుంది మీరు ఆశీర్వదించండి మీ మనిషిగా మీ కష్టం వస్తే మీ కష్టంలో పాలు పంచుకునే మీ మనిషిగా మీకు సహాయపడే మనిషిగా జోతమ్మ నిలబడుతుందని మీకు మాటిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయండి మీరు ఆశీర్వదించండి మీ పక్షాన నిలబడతామని ఎవరు భయపడాల్సిన పని లేదు అధికారానికి భయపడాల్సిన పని లేదు వైసీపీకి భయపడాల్సిన పని లేదు వైసీపీ గుండాలకు భయపడాల్సిన పని లేదు మీ పక్షాన నేను నిలబడతా మీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ఇక్కడ ప్రత్యక్షమైతే మీకు అండగానే నిలబడతానని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటేస్తుంది

ప్పు లాంటిది నిజం నిజం నీకున్న సంకల్పం అది నిజం